దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని బిడ్డలారా, కానా అనేటటువంటి ఊరుంది. ఆ ఊరిలో వివాహము జరుగుతుంది. ఆ వివాహంలో ఉన్నటువంటి వారందరికీ కూడా ద్రాక్షారసం ఇచ్చారు. ఆ తర్వాత ద్రాక్షారసం అయిపోయింది. ఆ యొక్క ఆ వివాహంలో యేసు, యేసు తల్లి, ఆయన శిష్యులు కూడా అక్కడ ఉన్నారు. యేసు తల్లి ఆయన దగ్గరకు వచ్చి, అయ్యా ద్రాక్షారసం అయిపోయింది అని చెప్పి అడుగుతుంది. దేవుని బిడ్డలారా గమనించండి, వారు బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, వివాహానికి మాత్రం అందరూ అక్కడికి వెళ్ళారు, బాగానే ఉంది. ఆ ఇంట్లో ఉన్నటువంటి వారికి ద్రాక్షారసం అయిపోయిందని చెప్పేసి అని ఆ ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు ద్రాక్షారసం చేయడము, లేకుంటే ద్రాక్షారసం ఆర్డర్ పెట్టడము ఏదో ఒకటి చేయాలి, అవునా కాదా? కానీ అక్కడ యేసు తల్లి యేసు దగ్గరకు వచ్చి చెప్తూ ఉంది. ఎందుకో తెలుసా? యేసు దేవుని యొక్క కార్యాలు జరిగిస్తాడు, ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు అని నమ్మకం ఆమెలో ఉంది, విశ్వాసం ఆమెలో ఉంది. ఆమె చూసింది ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది అనేది ఆమెకు తెలుసు. ఎందుకంటే ఆమె యేసు తల్లి. దేవుని బిడ్డలారా, అప్పుడు ఆ మాటలన్న తర్వాత యేసు అక్కడ ఒక మాట సెలవిస్తున్నాడు. యోహాను సువార్త రెండో అధ్యాయం ఆరో వచనంలో, యూదుల శుద్ధీకరణాచార ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు ఆరు రాతి బాణలు అక్కడ ఉంచబడి ఉండెను. యేసు ఆ బాణలు నీళ్లతో నింపుడని ఆయన దగ్గర ఉన్న శిష్యులతో చెప్పినప్పుడు ఆ ఆరు రాతి బాణల్ని అంచుల మట్టుకు కూడా నీళ్లతో నింపి ఉన్నారు. తర్వాత ఈ నీళ్ళని తీసుకెళ్ళి వాళ్ళకి పోయండి అని చెప్పి అన్నాడు. ఆ నీళ్లు నింపిన వాళ్ళకే తెలుసు అవి నీళ్ళు అని చెప్పేసి అని, తీసుకొని వెళ్తున్నటువంటి వాళ్ళకి తెలుసు అవి నీళ్లు అని, కానీ తాగిన వాళ్ళకి మాత్రం అది మధురము. దేవుని బిడ్డలారా, ఆ యొక్క వివాహములో కొరత ఉంది. ఆ వివాహములో అవమానం వచ్చేటటువంటి పని జరిగింది అక్కడ, జరుగుతుంది అక్కడ. కానీ వివాహములో దేవుడు ఆ కొరతను తీసివేసి, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అన్న రీతిగా ఆ కుటుంబం ఉంది. కాబట్టే వారిని దేవుడు మేలుతో తృప్తిపరిచి ఉన్నాడు, మేలుతో నింపి ఉన్నాడు. ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట కూడా అదే. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కదా, నూట ఏడవ కీర్తన తొమ్మిదవ వచనములో, ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలి గొనిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు. వారు అక్కడ ఆశపడ్డారు, ద్రాక్షారసం అయిపోయిందని ఆకలి కొని ఉన్నారు అక్కడ. వారి ప్రాణమును దేవుడు మేలుతో నింపి ఉన్నాడు. ఎంత చక్కని మాట దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, అలసియున్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారిని అందరినీ కూడా నింపుదును అంటూ ఉన్నాడు.
ఎన్ని చేసినా కూడా లాభము లేదు, తృప్తి అనేది లేదు అని చెప్పేసి నువ్వు అలసిపోయినవా? అలసి ఉన్నటువంటి ప్రాణమును ఆయన, వారి ఆశని ఆయన తృప్తిపరుస్తూ ఉన్నాడు. కృషించిన వారిని అందరినీ కూడా నింపుదును అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని యందు నీవు ఆశపడినట్లయితే ఆయన మేలుతో నిన్ను, నీ కుటుంబాన్ని నింపుతూ ఉన్నాడు, నీ హృదయాన్ని నింపుతూ ఉన్నాడు, నీ సంఘాన్ని నింపుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఆయన మాట్లాడుతున్నటువంటి మా అపోస్తుల కార్యము తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. అననీయ వెళ్ళి ఆ ఇంట ప్రవేశించి అతని మీద చేతులుంచి, సౌలా సహోదరుడా, నీవు వచ్చిన మార్గములో నీకు కనబడిన ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు నన్ను పంపియున్నాడని చెప్పెను. దేవుని బిడ్డలారా, రాతి బాణ హృదయానికి, గుండెకి గుర్తుగా ఉంది. నీవు పరిశుద్ధాత్మ చేత అంచుల మట్టుకు దేనికి కూడా చోటు అనేది ఇవ్వకుండా అంచుల మట్టుకు నీవు నింపుకున్నట్లయితే దేవుడు నీ జీవితంలో చేసే మేలును, తృప్తికరమైనటువంటి స్థితిని నువ్వు చూస్తావు. నీ సేవలో, నీ సంఘములో జరిగేటటువంటి నింపుదలని, మేలును, తృప్తికరమైనటువంటి సేవని నువ్వు చూస్తావు. దేవుని బిడ్డలారా, ఆ యొక్క శిష్యులతో అంటున్నాడు, అంచుల మట్టుకు ఏ మాత్రం గ్యాప్ అనేది లేకుండా అంచుల మట్టుకు నీళ్లతో నింపుడి అన్నాడు. నీ హృదయాన్ని అంచుల మట్టుకు వాక్యముతో నీవు నింపుకున్నట్లయితే, పరిశుద్ధాత్మ చేత నీవు నింపబడినట్లయితే దేవుని కార్యము, దేవుని మేలును నువ్వు చూస్తావు, నువ్వు పొందుకుంటావు, నువ్వు అనుభవిస్తావు. దేవుని బిడ్డలారా, అప్పుడు ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి నష్టం వచ్చినా, ఎలాంటి అపాయము కలిగినా నువ్వు దేవుణ్ణి అడుగుతావు, దేవుణ్ణి తట్టుతావు, దేవుణ్ణి వెతుకుతావు, ఆయననే సహాయం కొరకు వేడుకుంటావు. కానీ నువ్వు లోకానుసారంగా మాట్లాడవు, లోకంలో వైపు నువ్వు చూడనే చూడవు. దేవుని బిడ్డలారా, అక్కడ వాక్యం సెలవిచ్చినట్టు, సహోదరుడా, నీవు వచ్చిన మార్గంలో నీకు కనబడిన ప్రభువైన యేసు నీవు దృష్టి పొంది పరిశుద్ధాత్మతో నింపబడినట్లు. ఎంత చక్కని మాట. అక్కడ రాతి బాణలు నీళ్లతో నింపాడు. ఇక్కడ ఇంకో వ్యక్తిని, సజీవముగా ఉన్నటువంటి ఈ వ్యక్తిని తన హృదయమును ఆయన పరిశుద్ధాత్మతో నింపుచూ ఉన్నాడు. దేవుని కార్యము ఈరోజు నీలో జరగాలి అంటే నీవు వాక్యము చేతను పరిశుద్ధాత్మ చేతను నింపబడాలి. అలా ఎప్పుడైతే నువ్వు నింపబడతావో దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. ఎనభై ఒకటవ కీర్తన పదో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది కదా, నువ్వు నింపబడాలి అంటే నీ నోరు బాగుగా తెరువుము, నేను దాన్ని నింపెదను. నీ నోరు తెరిచి దేవుణ్ణి అడుగు, నీ నోరు తెరిచి దేవుణ్ణి నువ్వు తడుతా ఉండు, నీ నోరు తెరిచి దేవుణ్ణి వెతకడం ప్రారంభించు. ఆయన వాక్యం ద్వారా, పరిశుద్ధాత్మ ద్వారా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని నింపుతాడు. దేవుని బిడ్డలారా, అధికమైనటువంటి మేలు నువ్వు ఊహించిన దానికంటే అత్యధికమైనటువంటి కార్యములు ఆయన మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ సంఘములో ఆయన నింపి చేయబోతూ ఉన్నాడు.
దేవుడు నీతో మాట్లాడుతున్న మాట కూడా అదే. దేవుని బిడ్డలారా, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలో గొప్ప మేలు ఉంది. ఆయన మాటకు విధేయత చూపినట్లయితే నీకు తృప్తి. వాక్యం సెలవిస్తోంది కదా, రోమీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం పదమూడో వచనంలో, కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారంగా నిరీక్షణ గలవారగుటకు నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. దేవుని బిడ్డలారా, ఎంత ఆస్తి ఉన్నా సమాధానము లేకుంటే, ఎంత భోగభాగ్యములున్నా ఆ కుటుంబంలో సంతోషము లేకుంటే అవన్నీ వ్యర్థమే. కానీ వాక్యము చేత పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడి నువ్వు నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు దేవుడు సమస్త ఆనందముతోను సమాధానముతోను మిమ్మును ఆయన నింపుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అంతకన్నా మించినటువంటి మేలు, అంతకన్నా మించినటువంటి తృప్తికరమైన జీవితము ఇంకేముంది దేవుని బిడ్డలారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట సామెతలు ఇరవై నాలుగో అధ్యాయము నాలుగో వచనములో, విలువగల రమ్యమైన సర్వ సంపదలో నింపబడును. విలువైనది మనమే దేవుని బిడ్డలారా, ఆత్మలే, పరిశుద్ధాత్మలే విలువైనది. అటువంటి ఆత్మల చేత, అటువంటి పరిశుద్ధాత్మ చేత విలువలేని మనకు ఆయన రక్తము ద్వారా మనకు విలువనిచ్చినటువంటి విలువైనటువంటి మన ద్వారా సంఘాన్ని నింపుతూ ఉన్నాడు. ఆత్మల ద్వారా నీ కుటుంబాన్ని పరిశుద్ధాత్మ ద్వారా నింపుతున్నాడు. వాటన్నిటిని నువ్వు కలిగి ఉన్నట్లయితే సర్వ సంపదలు నీ కుటుంబములో, నీలో, నీ సంఘములో ఉన్నట్లే. దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప మేలు, తృప్తికరమైనటువంటి స్థితిని ఆయన మీకు మీ కుటుంబానికి అనుగ్రహించునుగాక. ఆమేన్.